అందరికీ హాయ్ అండి. ఈరోజు alugadda kura ఏ విధంగా వండాలో మీకు చూపిస్తాను. అందుకు కావలసిన పదార్థాలు ఈ విధంగా ఉన్నాయి. అన్నింటిని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వేడి అవుతున్న గిన్నెలోకి 1.25 నూనెను పోసుకోవాలి. నూనె వేడయ్యాక అందులోకి ఒక చెంచా ఆవాలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక చెంచా జీలకర్రను వేసుకోవాలి. అందులో ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక అందులో కరివేపాకును కూడా వేసుకోవాలి. అవి మొత్తం నూనెలో వేయించుకోవాలి. ఈ విధంగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకోవాలి. అందులోకి పావు చెంచా వరకు పసుపును వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. అర చెంచా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసాక ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా 10 నిమిషాలు ఉడికాక ఒకసారి కలుపుకోవాలి. అందులోకి కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే ఒక చెంచా కారం వేసుకోవాలి. అందులోకి ఒక చెంచా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. అందులోకి ఆలుగడ్డ ముక్కలు మునిగే వరకు కొన్ని నీళ్ళను పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆలుగడ్డ ముక్కలు మునిగే వరకే నీళ్ళను పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా నీళ్ళు మొత్తం దగ్గరికి పడతాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా చిక్కగా వస్తుంది alugadda kura. మరొక 5 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకుంటే ఈ విధంగా చిక్కబడుతుంది చూడండి ఫ్రెండ్స్. చాలా త్వరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి వండి చూడండి. మీకు నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేయండి. Thank you friends.